Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to Veena's Cabin. నేను ప్రవీణ. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? సమ్మర్ వస్తుందండోయ్. సమ్మర్ వస్తుందంటేనే మ్యాంగోస్ రెడీ అయిపోతాయి కదా. ఈ సమ్మర్ సీజన్ అనేది వెళ్ళిపోతే మనకి మ్యాంగోస్ దొరకడం చాలా కష్టం కదండి. అందుకే అవి దొరికినప్పుడే వాటిని దాచిపెట్టేసేయాలి. అది ఎలా అనుకుంటున్నారా? ఈ పుల్ల పుల్లగా ఉండే మామిడికాయని మన స్టైల్లో దాన్ని కొంచెం మాడిఫై చేసేసి భద్రంగా సంవత్సరం పాటు దాచిపెట్టేసుకోవచ్చండి. సంవత్సరం పాటు ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని యూస్ చేసుకోవచ్చు. అదే విషయాన్ని నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీనికోసం ఎక్కువగా హడావిడి పడాల్సిన అవసరం లేదండి, చాలా త్వరగా అయిపోతుంది. ఎటువంటి కెమికల్స్ అవసరం లేదండి. న్యాచురల్గానే దీన్ని తయారు చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇలాగే మ్యాంగోస్ని ఫ్రిడ్జ్ లేకపోయినా కానీ వన్ ఇయర్ పాటు ఎలా స్టోర్ చేసుకోవచ్చో నేను మరొక వీడియో చేశాను అండి. మీకు కావాలి అంటే దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో కూడా తప్పకుండా చూసేయండి. తప్పకుండా మీకైతే యూజ్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends. పదండి పదండి, మ్యాంగో చూస్తూనే బాగా నోరూరిపోతుంది. ఇంకెందుకు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పచ్చి మామిడికాయలని మీ దగ్గర ఎన్ని ఉంటే అని తీసుకోండి. ఇన్ని అని కొలత అయితే ఏమీ లేదండి, మీకు ఎంత కావాలంటే అంత తీసుకొని దాన్ని తొడుము దగ్గర నైఫ్తో కట్ చేయాలి. సొన ఏదన్నా ఉంటే కనుక అది బయటకు వచ్చేస్తుంది. తరువాత ఒక పీలర్ తీసుకొని మ్యాంగో పైన ఉండే ఆ తొక్క మొత్తాన్ని కూడా నిదానంగా తీసేసుకోవాలి. ఈ మ్యాంగోస్ అనేవి కాస్త గట్టిగా ఉండేవైతే బాగుంటాయండి. లోపల ఉండే టెంక ముదిరితే కాయ అనేది గట్టిగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. చూసారు కదండి, ఇవి మిగిలిన అన్ని మ్యాంగోస్ కూడా ఇలాగే తొక్క మొత్తం తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దానిలోకి వాటర్ తీసుకొని ఈ మ్యాంగోస్ని అనేది శుభ్రంగా కడగాలండి. తొక్క తీసినప్పుడు సొన అనేది కాయలకు అంటుకుంటుంది కదండి, దానివల్ల ఏ ఇబ్బంది లేకుండా ఉండడం కోసం తొక్క తీసిన తర్వాత వీటిని కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేయకుండా అయినా సరే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చండి. కాకపోతే కాయ ముదిరిందా లేదా, టెంక గట్టిపడిందా లేదా అనేది మనం కాస్త కట్ చేస్తే తెలుస్తుంది. మన పెద్దవాళ్ళకైతే కాయని చూడగానే అర్థమవుతుంది, కానీ మనకు అంత ఎక్స్పీరియన్స్ అయితే లేదు కదండి. అందుకోసమే నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. మీకు తెలుసు పర్వాలేదు అనుకుంటే కనుక కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. విషయం ఏంటంటే కాయల్ని కడిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్తో తుడిచేయండి, ఎండబెట్టాల్సిన అవసరం అయితే లేదండి.
ఇలా మిగిలిన మ్యాంగోస్ మొత్తాన్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు లోతుగా ఉండే ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. మ్యాంగో పీసెస్ని తురుముకోవడానికి వీలుగా ఉండేదాన్ని తీసుకోవాలండి. హోల్స్ పెద్దగా ఉన్న వైపు కాకుండా బాగా చిన్నగా ఉన్న వైపు మాత్రమే ఈ మ్యాంగో పీసెస్ని తురుముకోవాలండి. అందుకోసమే మీకు అన్ని వైపులా ఈ హోల్స్ అనేవి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ మామిడి ముక్కల్ని ఒక్కొక్కటి తీసుకొని బాగా తురుముకోవాలి. లేత కాయల్లానే ఉన్నాయి, ఇంకా కాయ ముదరలేదు, టెంకి గట్టిపడలేదు అని అనుకుంటే లోపల ఉండే జీడి తగలకుండా దాన్ని తురుముకోవాలి. లేదంటే మొత్తం పేస్ట్ అంతా కూడా చేదొచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడు ఈ పేస్ట్ మీకు చూపిస్తానండి. చూసారా ఎంత మెత్తగా ఉందో. ఇలా ఉంటే ఇది తొందరగా మెల్ట్ అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా అవసరం ఉండదు, చాలా బాగుంటుంది. అలాగే మిగిలిన పీసెస్ మొత్తాన్ని తురిమేసి బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీనిలోకి మూడు టేబుల్ స్పూన్ల కల్లుప్పు వేయాలండి, సాల్ట్ వేయద్దు. ఎలాగో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కల్లుప్పు అయినా కూడా ఈజీగా కరిగిపోతుంది. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేయండి. ఉప్పు అనేది ఎక్కువే వాడాలండి, ఇది ఎక్కువ కాలం స్టోర్ చేయాలి కాబట్టి. కావాలంటే మీకు ఎంత కొలత అనేది అర్థం కానప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోయింది అనిపించింది అనుకుంటే కాస్త ఎక్కువే వేయండి. ఎలాగో మనం వీటిని కర్రీస్లోకే వాడతాం కాబట్టి కర్రీస్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ తగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేసిన ఈ ఉప్పు పసుపు అనేది ఈ గుజ్జు మొత్తానికి పట్టేలాగా బాగా మిక్స్ చేయాలి. తర్వాత ఎయిర్ టైట్ గాజు సీసా ఒకటి తీసుకొని శుభ్రంగా కడిగి కాస్త డ్రై చేసుకొని ఇప్పుడు ఇలా మిక్స్ చేసిన ఈ మామిడి గుజ్జు మొత్తాన్ని ఆ సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా సీసాలోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ కాలం అనేది నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు బయటే స్టోర్ చేసుకోవచ్చండి. కాకపోతే డైలీ కాస్త దీన్ని కదిలిస్తూ ఉండాలి. దీనిని మనం వేడి చేయడం కానీ ఎండలో పెట్టడం కానీ చేయలేదు కాబట్టి డైలీ ఒకసారి ఫ్రిడ్జ్ లేని వాళ్ళు కదిలిస్తూ ఉండండి. ఇంకొక విషయం ఏంటంటే దీన్ని రెండో రోజు కూడా తీసి ఒకసారి కలిపి అప్పుడు మళ్ళీ ఒకసారి సీసాలో పెట్టేసుకోండి. ఇంతేనండి, ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంది కదా. పుల్ల పుల్లగా ఉండే మామిడి గుజ్జు రెడీ అయిపోయింది. ఇంకా వన్ ఇయర్ పాటు ఈ మామిడి గుజ్జుని మీకు ఏ ఏ కర్రీస్లో కావాలి అనుకుంటే వాటిలో ఈజీగా వేసేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching. Bye bye.